నమస్తే అండి, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో బీన్స్ ఫ్రై అయితే తయారు చేసి చూపించబోతున్నాను. మనము పప్పులు ఏమి వేయించుకోకుండా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా పౌడర్ని తయారు చేసి బీన్స్ ఫ్రై చేసామంటే చాలా రుచికరంగా ఉంటుంది. చాలా ఈజీ వేలో అయితే చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకున్నాను. ఒక కొబ్బరి చిప్పని నాలుగు భాగాలు చేస్తే అందులో ఒక భాగం అయితే వేసాను, ఎండు కొబ్బరి అండి. ఒక భాగం అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు వేసాను. ఈ పౌడర్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, కారపొడి వేయకాకుండా ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఏడు వేసాను. మీరు ఎంత కారం తింటారో అంతైతే ఎండుమిరపకాయలు వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ అయిన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు ఏడు నుండి ఎనిమిది వరకు వేసాను. వేసిన తర్వాత గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక పాత్రలో కట్ చేసిన బీన్స్ వేయండి. ఇవి పావు కిలో కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటాయి, హాఫ్ కేజీ కన్నా తక్కువ ఉంటాయి. శుభ్రంగా కడిగి ఇంత సైజులో అయితే కట్ చేసి వేసాను. మీరు కూడా మీకు నచ్చిన సైజులో కట్ చేసి వేసుకోండి. బీన్స్ ముక్కలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఆల్రెడీ పౌడర్లో వేసాం కదా పప్పుల పొడిలో. ఇప్పుడు బీన్స్ సరిపడా వేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసేసి మూత పెట్టేసి ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే బీన్స్ అనేది చాలా తొందరగా ఉడికిపోతాయి. బీన్స్ అయితే ఇక్కడ ఉడికిపోయాయి. మూత పెట్టేసి వంపేస్తున్నాను. వంపేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మూత తీసేసి అలానే పాత్రలో ఉంచేయండి, బాగా చల్లారిపోతాయి. బీన్స్ కూడా తేమనేది లేకుండా బాగా ఆరిపోతాయి. ఈలోపు మనం పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని నేనైతే ఒక five to six tablespoons oil వేసాను. మీరు తగినంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా పొట్టు తీసేసి సన్నగా కట్ చేసి వేసాను. గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఉడికి బీన్స్ ఉడికించేటప్పుడు వేసాము, పప్పుల పొడిలో వేసాము, ఇప్పుడు ఉల్లిపాయలు వేసాము. ఎన్నిసార్లు వేసినా కరెక్ట్గా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయండి. ఈ ఉల్లిపాయలు అనేది సెవెంటీ పర్సెంట్ మనము ఫ్రై చేసుకోవాలి. మిగతా థర్టీ పర్సెంట్ మనం బీన్స్ వేసుకొని ఫ్రై చేసుకునే లోపు ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోతాయి. మనం ముందే ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించేసామంటే బీన్స్ బాగా ఫ్రై చేసుకునే లోపు ఇవి కొంచెము మాడిపోయినట్టు అనిపిస్తాయి. అందుకనేసి అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసేయండి. పసుపు వేసి బాగా కలుపుకున్నాం కదా, వెంటనే అయితే బాగా చల్లార్చి ఉంచి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసేయండి. వేసేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. పోపు బీన్స్ ముక్కలకు పట్టేలాగా. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టండి. తొందరగా చెమ్మ ఏదన్నా ఉంటే, తేమ అనేది ఉంటే తొందరగా పోతుంది.
మధ్య మధ్యలో కంపల్సరీగా మిక్స్ చేస్తూ ఉండండి. అసలు తేమ అనేది బీన్స్ ముక్కలకి అసలే ఉండకూడదు. అప్పుడే మనం వేసిన పౌడర్ బాగా అంటుకుని ఉంటుంది. తేమ ఉన్నప్పుడు మనము పప్పుల పొడి వేసామనుకోండి, అవి ముద్ద ముద్దగా కొంచెము తడి ఉన్నట్టు అయిపోతుంది, బాగుండదు. తేమ అనేది లేకుండా బాగా ఫ్రై అయిపోవాలి బీన్స్. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. మనకి బీన్స్ పైన లేయర్ మనకు కనిపిస్తుంది వేగాయి అనేసి అయితే. క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది, బీన్స్ కూడా చిన్న ముక్కలు అయిపోతాయి. ఆ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. నేనైతే ఇప్పుడు ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేశాను, బాగా వేగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే నేను ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసిన వెంటనే గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి మొత్తం వేసేయండి. నేను ఈ బీన్స్ ముక్కలకు సరిపడిన పప్పుల పొడి చేశాను, మొత్తం అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. బీన్స్ బాగా వేడి మీద ఉన్నప్పుడే ఈ పప్పుల పొడి వేసేసామంటే బాగా అంటుకుంటుంది బీన్స్కి. అప్పుడు మనము పప్పుచారులోకైనా లేదా అలాగే నా ఫ్రై చేసుకున్నాం కదా బీన్స్ ఫ్రైని, అలాగే అన్నం చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఏ కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉండే ఈ బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఆ పుట్నాల పప్పు కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తూ బాగా స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. బీన్స్ తినని వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేసి పెట్టేసేయండి, ఈజీగా తినేస్తారు. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. అస్సలు తేమ అనేది కూడా ఉండదు ఈ విధంగా చేశారంటే. బీన్స్ ఫ్రైని బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ నచ్చితే మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. నేను ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.